నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2019 9 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 11 నెలల రిజిస్ట్రేషన్ టొయోటా ఇన్నోవా CRYSTA 2.8G ఆటోమేటిక్ డీజిల్ బండి. కేవలం 75,500 మాత్రమే తిరిగింది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు గ్లాసులు ఏవి కూడా మారలేవు. కేవలం 75,500 కిలోమీటర్ తిరిగింది. నేను నిన్న బై రోడ్ వచ్చేటప్పుడు ఢిల్లీ నుంచి బండి తీసుకొచ్చిన. యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఒక్క వీడియో ఉంటుంది, కోతుల కాడ ఒక వీడియో ఉంటుంది, లాస్ట్కు ఆదిలాబాద్ జిల్లా పిప్పర్వాడ టోల్ ప్లాజా కాడ కూడా ఒక వీడియో తీసిన. ఎందుకంటే చాలామంది వీడు అంత నాటకాలు ఆడుతుండు, దొంగన కొడుకు అని నన్ను అడుగుతూ ఉంటారు. నేను ఏ బండి తెచ్చినా బై రోడే తీసుకొస్తా, కంటైనర్లు అయ్యా. ఎందుకంటే ఈ బండి ఇక్కడ దాకా నడుపుకుంటూ వస్తేనే ఇది మంచిగుందా లేదా మనకు కూడా తెలుస్తుంది. మంచిగా లేకపోతే ఆగకుండా 1500 కిలోమీటర్ నడవయి. మేము మబ్బుల 3:30 దాకా బండ్లు నడిపినాం అందరం. 3:30కు పడుకున్నాం. అది కూడా ఎందుకు పడుకున్నామంటే మా ఎంబడి హైదరాబాద్ నుంచి ఈ బండి ఓనర్ ఎవరైతే వచ్చిండో ఆయనే మా లెక్క నిద్ర ఆపలేకపోయిండు. ఆయన అప్పటిదాకా నడిపిండంటే కూడా చాలా గ్రేటు. మధ్య మధ్య 2-3 సార్లు ఆగి ముఖం కట్టుకొని ఛాయ్ తాగి నడుపుకుంటా నడుపుకుంటా నర్సింగాపూర్ దాకా వచ్చినాం. నర్సింగాపూర్లో ఎందుకు పడుకున్నామంటే మళ్ళీ అక్కడ ఫారెస్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత అంజనలకు ఫుడ్ పెట్టాలి కాబట్టి అక్కడ పడుకొని పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ అంజనలకు ఫుడ్ పెట్టకాడ ఈ బండి కనబడుతుంది. మళ్ళీ దాని తర్వాత తెలంగాణలో ఎంటర్ అయిన తర్వాత పిప్పర్వాడ టోల్ ప్లాజా దగ్గర కూడా దీని వీడియో తీసిన, అది ఒక 5-6 నిమిషాల వీడియో ఉంటుంది. ఈ బండి మేమే పేపర్లు వేసిస్తాం. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. తెలంగాణ అయితే మేము టీజీ నెంబర్ వేసిస్తాం. ఒకవేళ ఆంధ్ర కానీ కర్ణాటక వాళ్ళు కొనుక్కుంటే మాత్రం మీకు ఎన్ఓసి ఇస్తాం, మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ బండి లైఫ్ ట్యాక్స్ 3 లక్షల దాకా లైఫ్ ట్యాక్స్ వస్తుంది. 2019 9 నెలల తయారైంది, 11 నెలల రిజిస్ట్రేషన్ అయింది. Toyota Innova Crysta grey colour 2.8G ఆటోమేటిక్ డీజిల్ బండి, 3 ఎయిర్ బ్యాగులు, ABS, alloy wheels, 4 power windows, power steering, central AC కూడా నార్మల్ ఏసీ ఉంటుంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన 100 music system, steering controllers, voice commanding కూడా ఉంటుంది. బంపర్లు ఇచ్చిపెట్టి బండి మొత్తం ఒరిజినల్. బంపర్లు కూడా ఎందుకు ఇచ్చిపెట్టమంటున్నా అంటే ఇట్లా బంపర్లు సిటీలో ఏదైనా బండికి చిన్నగా డాష్ చేయగానే ఇలా క్లిప్పులు ఇరిగిపోతాయి. ఈ బండిది అదే పరిస్థితి, క్లిప్పులు ఇరిగినట్టున్నాయి. కొత్త క్లిప్పులు వేసుకుంటే ఫిక్స్ కనబడుతుంది. టూ సైడ్ కూడా దీని బంపర్ క్లిప్పులు ఇరిగినట్టున్నాయి సార్. హెడ్ లైట్లు మారలేవు, బానెట్ మారలేదు, బంపర్ మారలేదు, ఫ్రంట్ గ్లాస్ మారలేదు, బ్యాక్ గ్లాస్ మారలేదు, సైడ్లో ఏ గ్లాసులు కూడా మారలేదు. 2019 నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2034 నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు సార్. మొత్తం ఒరిజినల్ బండి. కేవలం 75,500 మాత్రమే తిరిగింది. టైర్లు నాలుగిటికి నాలుగు 70-75% టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. బండికి సంబంధించి 2 కీస్ ఉన్నాయి. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. కేవలం 75,463 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్ ఈ బండికి. ఆటో గేరు, డీజిల్ బండి, ఇంటీరియర్, సీట్ కవర్స్ నిన్న రాగా ఢిల్లీలో వేయించినాం. అయితే నేను ఏపీఎలే, ప్రకాష్ వేయిండు. నాకు కొంచెం వేరే కాడ వేరే బండి పేమెంట్ కాడ బిజీ బిజీ ఉండే, ఈయననే పంపించి వేయించిన. బ్రీజాలకు హెడ్ లైట్లు, ఈ బండికి సీట్ కవర్లు, ఫుల్ మ్యాటింగ్ అంతా అక్కడనే, ప్రొజెక్టర్ ల్యాంప్స్. దగ్గర దగ్గర కస్టమర్ దీనికి అక్కడ ఒక 30-40 వేలు దాకా ఖర్చు పెట్టిండు. అతడే పేపర్లు వేసి ఇస్తాడు. 20 లక్షలు చెప్తుండు. ఒకవేళ మీరు చేసుకుంటా అంటే 16,50,000 చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. స్టెప్ని కూడా బాగుంది. Dickey door original, dickey glass original, interior నీట్గా ఉంది. కస్టమర్ ధర విత్ రిజిస్ట్రేషన్ 20 లక్షలు చెప్తుండు సార్. వితౌట్ అయితే 16.5 చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. బండికి ఎక్కడ ఏ పీసు కూడా రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. కేవలం బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర టీఎస్ నెంబర్ వేసి ఇస్తే 20 లక్షలు, మీరు వేసుకుంటా అంటే 16,50,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట చెప్పండి. బండికి ఇప్పుడు ఒక్క రూపాయి లోన్ రాదు. లోన్ కావాలంటే మొత్తం పేమెంట్ ఇచ్చి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 30,000, అతని దగ్గర 30,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నా దగ్గర మొత్తం ఐదు ఇన్నోవా క్రిస్టల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి జగిత్యాల విజిట్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.